భారత్ పాక్ మధ్య మ్యాచ్ అంటేనే హై టెన్షన్. Champions Trophy 2025లో పాక్ పై విరాట్ విధ్వంసం కనిపిస్తుందా? షాహీన్ అఫ్రిది భారత ప్లేయర్లకు చెమటలు పట్టిస్తాడా? షమీ, బాబర్ ఆజం మధ్య మరోసారి బిగ్ ఫైట్ ఎలా ఉండనుంది? గెలిపించేది, గెలిచేది ఎవరు? భారత్ పాకిస్తాన్ మ్యాచ్లో తప్పక చూడాల్సిన కీ ప్లేయర్స్ ఎవరో ఇప్పుడు చూద్దాం.
I love the chase and the hunt, and I set the pace when I'm running. I always take what I want and I always give it 100. Don't need a
cricket lovers ఎంతగానో ఎదురుచూస్తున్న ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్కు దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియం వేదికైంది. ఈ హై వోల్టేజ్ మ్యాచ్ ఫిబ్రవరి 23న జరగనుంది. T20 world cup 2024లో చివరిసారిగా ఇరు జట్లు తలపడ్డాయి. ఆ మ్యాచ్లో ఇండియా పాకిస్తాన్ను ఓడించింది. ఇప్పుడు మళ్ళీ ఈ రెండు జట్లు తలపడనుండటంతో ఆసక్తి నెలకొంది. అయితే ఈ మ్యాచ్లో ఈ ఆరుగురు ప్లేయర్లు కీలక పాత్ర పోషించనున్నారు. నెంబర్ 1, Virat Kohli. భారత్ పాక్ మ్యాచ్ అంటేనే విరాట్ కోహ్లీ పేరు వినిపిస్తుంది. పాకిస్తాన్పై కోహ్లీకి మంచి రికార్డు ఉంది. వన్డేలో పాకిస్తాన్పై 16 మ్యాచ్ల్లో 678 రన్స్ చేశాడు. ఇందులో 3 సెంచరీలు, 5 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. యావరేజ్గా 52.15గా ఉంది. బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో కోహ్లీ 22 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. పాక్తో జరిగే మ్యాచ్లో కోహ్లీ ఫామ్ అందుకుంటాడని భావిస్తున్నారు. నెంబర్ 2, బాబర్ ఆజం. బాబర్ ఆజం న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో 90 బంతుల్లో 64 రన్స్ చేశాడు. అయితే అతని స్ట్రైక్ రేట్పై విమర్శలొచ్చాయి. పాకిస్తాన్ ఇండియాను ఢీ కొట్టనుండటంతో బాబర్ ఆజం టాప్ ఆర్డర్లో రాణించాలని భావిస్తున్నారు. ఇండియాపై బాబర్ ఆజం 8 మ్యాచ్ల్లో 31.14 యావరేజ్తో 218 రన్స్ చేశాడు. ఇందులో ఒక హాఫ్ సెంచరీ ఉంది. న్యూజిలాండ్తో ఓడిపోయిన పాకిస్తాన్కు ఇండియాతో జరిగే మ్యాచ్ do or die లాంటిది. రవీంద్ర జడేజా టీమిండియాకు ఒక తురుపు ముక్క లాంటి వాడు. బౌలింగ్, ఫీల్డింగ్, బ్యాటింగ్ ఇలా అన్నింటిలోనూ అదరగొడతాడు. పాకిస్తాన్పై జడేజా 12 మ్యాచ్ల్లో 21.66 యావరేజ్తో 130 రన్స్ చేశాడు. అలాగే 12 వికెట్లు తీశాడు. దుబాయ్ పిచ్ స్పిన్నర్స్కు అనుకూలంగా ఉండటంతో జడేజా పాక్ మిడిల్ ఆర్డర్ను ఇబ్బంది పెట్టగలడు. Number 4, Shaheen Afridi. Pakistan pace bowler Shaheen Afridi India batting లైనప్కు ముప్పు తిప్పలు పెట్టగలడు. అఫ్రిది బంతిలో చాలా ప్రమాదకరమైన బౌలర్. గతంలో కూడా ఇండియన్ బ్యాటర్లను ఇబ్బంది పెట్టాడు. ఇండియా బ్యాటర్లు అఫ్రిది బౌలింగ్ను ఎదుర్కోవటానికి ఒక ప్లాన్తో రావాలి. Number 5, Mohammed Shami. ICC tournament అంటే చాలు పూనకాలే అన్నట్టు రెచ్చిపోతాడు భారత స్టార్ పేసర్ మహమ్మద్ షమి. బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో 5 వికెట్లతో అదరగొట్టాడు. పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో షమి కీలకం కానున్నాడు. కొత్త బంతితో షమి స్వింగ్ రాబట్టగలడు. బూమ్రా లేని లోటును షమి తీర్చగలడు. పాకిస్తాన్ను ఇబ్బంది పెట్టాలంటే షమి విశ్వరూపం చూపించాల్సిందే.
Number 6 Mohammad Rizwan. India Pak మ్యాచ్లో చూడాల్సిన మరో ప్లేయర్ మహమ్మద్ రిజ్వాన్. న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో రిజ్వాన్ 3 రన్స్ మాత్రమే చేశాడు. కానీ రిజ్వాన్ నిలకడగా రాణిస్తున్నాడు. ఇండియాపై రిజ్వాన్ 3 మ్యాచ్లో 25.50 యావరేజ్తో 51 రన్స్ చేశాడు. రిజ్వాన్ క్రీజులో కుదురుకుంటే ఇండియన్ బౌలర్లకు కష్టాలు తప్పవు. కాబట్టి భారత జట్టు ఈ ప్లేయర్ను వీలైనంత త్వరగా పెవిలియన్కు పంపాలి.